Tirumala srivari సందర్శనార్థం క్యూలైన్లో దర్శనానికి వెళ్తూ కొందరు తమిళ యూట్యూబర్లు భక్తుల మనోభావాలు దెబ్బతినేలా తీసిన ఫ్రాంక్ వీడియో హేయమైన చర్య అని ttd తీవ్రంగా ఖండించింది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. తిరుమల నారాయణగిరి షెడ్డుల్లోకి క్యూలైన్లో వెళ్తే మరో కంపార్ట్మెంట్ తాళాలు తీసే ఉద్యోగిలా కొందరు యూట్యూబర్లు ఒక ఫ్రాంక్ వీడియోని రూపొందించగా, కంపార్ట్మెంట్లో నిరీక్షిస్తున్న భక్తులు ఆ తాళాలు తీసే వ్యక్తిని ttd ఉద్యోగిగా భావించి ఒక్కసారిగా పైకి లేవగానే వెంటనే కంపార్ట్మెంట్ నుంచి బయటకు నవ్వుతూ పరుగులు పెట్టే ఆ యూట్యూబర్ వీడియో సామాజిక మాధ్యమాలలో ముఖ్యంగా తమిళనాట వైరల్ అయింది. నిత్యం భక్తులు గోవింద నామాలతో మారుమ్రోగే తిరుమల కంపార్ట్మెంట్లలో వారి మధ్యనే ఉండి ఒకరిద్దరు ఆకతాయిలు చేసిన ఈ వికృత చేష్టలతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ttd హెచ్చరించింది.
கடவுளே, வேணாம்டா.
ஸ்குவாடு, நம்ம இன்னைக்கு திருப்பதியில இருக்கோம். சோ கிட்டத்தட்ட வந்து பாத்தீங்கன்னா கிரௌடு பயங்கரமா இருக்கு. ஒரு 10 மணி நேரத்துக்கு மேல வெயிட்டிங்ல தான் இருக்கும்.
வெங்கடரமணா கோவிந்தா கோவிந்தா. அது பணக்கார யூடியூபர்ஸ்.
அப்புறம் ஏன்டா நம்ம போல?
இல்ல, நம்ம வந்து இருக்கிற காசெல்லாம் பெட்ரோல் அடிச்சு தீர்ந்து போயிடுது. ஏதோ கொஞ்சம் நஞ்சம் அவங்க சேர்த்து வச்சோம்னா ஏதோ காரோ பைக்கோ வாங்குறோம், அதையும் தூக்கிட்டு போயிடுறாங்க. அப்புறம் வக்கீல் செலவு, police.